Hello ma'am, ముందుగా నవరాత్రి శుభాకాంక్షలు మీకు.
నమస్తే మా, నీకు iDream ప్రేక్షకులందరికీ నవరాత్రి శుభాకాంక్షలు.
మ్యామ్, ఇప్పుడు నవరాత్రులు అవుతున్నాయి కదా, చాలా మంది ఉపవాసాలు ఉంటూ ఉంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్క తీరులో ఉంటారు. అయితే ముఖ్యంగా ఉపవాసాలు ఎలా ఉండాలి అండ్ చాలా మంది హెల్త్ని కూడా నెగ్లెక్ట్ చేస్తూ హెల్త్ ఎఫెక్ట్ అవుతున్నా కూడా ఉపవాసాలు చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
అలాంటి వాళ్ళ కోసం ఏం చెప్తారు?
ఉపవాసం అన్నది ప్యూర్‌లీ మన పర్సనల్. అమ్మవారికి ఏ రకంగా పూజ చేసుకుంటాం అన్నది ఆహ్, ఎవరికి వాళ్ళకి ఓన్ అంటే వాళ్ళ పర్సనల్ ఇదనమాట. నేను అనుకుంటాను, నేను త్రూ ఔట్ the day ఈ రోజంతా అన్నం తినకుండా చేస్తాను. ఓకే. రూల్స్ ఇప్పుడు ఒక ఒకప్పుడు చూసుకుంటే ఉపవాసం ఉం ఉండేవాళ్ళు ఓపిక ఉండేదప్పుడు. ఇప్పుడు వర్కింగ్ వుమెన్ ఉన్నారు. రకరకాల ప్రాబ్లమ్స్ ఏవేవో హెల్త్ ఇష్యూస్ అవన్నీ ఎక్కువైపోయినాయి కాబట్టి ఒకప్పటిలాగా ఇప్పుడు మనం అంత ఉపవాసం ఉండలేం. చాలామంది ఏంటంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా మెయింటైన్ చేస్తా ఉంటారు. ఉపవాసమే ఫాలో అవుతూ ఉంటారు. ఒకళ్ళు ఒక పూట భోజనమే చేస్తారు. అది మార్నింగ్ అన్నా అవ్వచ్చు, నైట్ అన్నా అవ్వచ్చు, మధ్యాహ్నం అవ్వ అవ్వ అవ్వచ్చు.
ఉమ్.
కొంతమంది అసలు ఏమీ తినరు. ఓన్లీ లిక్విడ్స్ మీద ఉంటారు. కొంతమంది వాటర్ కూడా తాగకుండా ఉండేవాళ్ళు కూడా ఉన్నారమ్మా. సో, ఇట్లా రకరకాల ఉన్నారు. సో, ఇక్కడ ఏంటంటే మనకి హెల్త్ సపోర్ట్ చేయనప్పుడు చేసి కూడా ఏం ప్రయోజనం లేదు. మీరు బాధపడుతూ ఉంటారు. మీ body is in pain. Your body is in pain. నిజంగా అమ్మవా అమ్మవారి అనుగ్రహం ఉంది. అమ్మవారు ఒకవేళ గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందంటే మీకు ఎటువంటి పెయిన్ ఉండదు. మీరు బాధపడుతూ చేస్తున్నంత మాత్రాన మనకి ఏదో అమ్మవారు నా కష్టాలన్నీ తీర్చేస్తది కాదు. అమ్మవారు ఏంటంటే మీరు బాధపడితే అమ్మ కూడా చూడలేదు కదా! కదా! అది ఒకటి గుర్తుపెట్టుకోవాలి అందరూ. మీరు కష్టపడి చేస్తే మనకి ఏదో పెద్దగా అమ్మవారు పెద్ద పెద్ద ఆశీర్వాదం ఇచ్చేస్తది కాదు.
ఉమ్.
మీరు ఏ రోజైతే బాధపడుతూ, ఇబ్బంది పడుతూ, ఈడ్చుకుంటూ ఆహ్, ఓపిక లేకపోయినా చేసిన రోజు అమ్మవారు అంటది, ఎందుకమ్మా ఇంత చేస్తున్నావు అంటది. అండ్ అన్నీ అంటే నార్మల్‌గా మాట్లాడుకోవాలంటే అన్నీ మన కర్మానుసారంగా ఎట్లా జరగాలో అట్లాగే జదువు జరుగుతది. ఏ టైంకి ఏది ఏ టైంకి భగవంతుడు మీకు బ్లెస్సింగ్ ఇవ్వాలి అనుకుంటే ఆ టైంకి మాత్రమే ఇస్తాడు.
ఉమ్.
అవన్నీ మనం ఆస్ట్రాలజికల్‌గా చూసుకుంటే ప్లానెటరీ మూవ్‌మెంట్స్ ఉంటాయి. మీ పాస్ట్ కర్మాస్ ఉంటాయి. మీరు ఇంత పూజ చేస్తే ఒక్క ఒకటేసారి మీకు రిజల్ట్ వస్తది చాలామందికి. కొంతమంది ఇయర్స్ టుగెదర్ చేస్తా ఉంటారు. ఇరవై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు చేసినా వాళ్ళకి ఎటువంటి ఆహ్, చేంజ్ ఉండదు వాళ్ళ లైఫ్‌లో. కాకపోతే ఒకటేసారి ఒక టర్నింగ్ పాయింట్ వచ్చేస్తది. ఆ థర్టీ ఇయర్స్ చేసిన పూజ ఫలితం ఒకటేసారి చూపిస్తూ ఉంటది.
ఓకే
అంటే ఆ టైంకి అన్ని సంవత్సరాలకి మీరు మీ పాస్ట్ లైఫ్స్‌లో ఎప్పుడెప్పుడో చేసుకున్న కర్మలన్నీ క్లియర్ అయ్యి, మీరు చేసిన పూజలకు గాను ఇప్పుడు మీకు ఫలితం వస్తుంది. సో, ఇట్లా చాలా ఉన్నాయన్నమాట. ఒకవేళ డీప్‌గా మాట్లాడుకోవాలి అంటే నా కాన్సెప్ట్ ఆఫ్ పూజలో ఎందుకు ఫలితాలు కొంతమందికి పూజ చేయగానే వెంటనే మనకి ఇమ్మీడియేట్‌గా రిజల్ట్ వచ్చేస్తా ఉంటది. ఆహ్, అది కాకుండా మరేంటంటే ఈ నవరాత్రులు ఉన్నప్పుడు కట్టిక ఉపవాసాలు ఉండి హెల్త్‌ని కూడా పట్టించుకోకుండా హెడేక్ వచ్చేస్తూ ఉంటది. ఇక్కడ ఇక్కడ కాలు అక్కడ వేయలేరు. అవన్నీ అవసరం లేదు.
ఓకే. అలాగే మీరు చక్కగా నైన్ కై కలర్స్ ఆఫ్ బ్యాంగిల్స్ వేసుకున్నారు.
అట్లా. హ్మ్.
అలాగే అమ్మవారి అవతారాల గురించి మీ మాటల్లో.
హ్మ్.
అమ్మవారి అవతారాల్లో ఈ నైన్ డేస్ నైన్ అవతారాలు ఒక్కొక్కరు ఒకళ్ళు శక్తి స్వరూపంగా పూజిస్తారు. ఒక కొంతమంది శాంతి అంటే ఇంట్లో చేసుకునేటప్పుడు మన శాంతి స్వరూపిణిగానే పూజిస్తాము. టెంపుల్స్లో వాటిల్లో అమ్మవారిని కొంచెము శక్తి స్వరూపిణిగా పూజిస్తూ ఉంటారనమాట. ఈ నైన్ డేస్ని మూడు మూడుగా డివైడ్ చేశారు ఎప్పుడైనా. అంటే ఒక ఫస్ట్ కొన్ని త్రీ డేస్ లక్ష్మీ అమ్మవారికి ఎంత పూజలు చేస్తే అంత ఫలితము, తర్వాత త్రీ డేస్ సరస్వతి అమ్మవారికి ఎన్ని పూజలు చేస్తే మనకు అంత ఫలితము, తర్వాత త్రీ డేస్ దుర్గా అమ్మవారికి, ఇట్లా అంతే డివిజన్ బేసిక్గా నైన్ కంటే కూడా ఇట్లా డివైడ్ చేసుకుంటే ఆ శక్తి ఎక్కువగా ఉంటుంది అనమాట.
ఉమ్.
Three three days.
Okay.
ఆ తొమ్మిది రోజులు మనం చేయాల్సింది ఏంటి అంటే మోర్ దెన్ ఇప్పుడు బ్యాంగిల్స్ ఇవన్నీ మనకు సరదా ఆడవాళ్ళకి.
ఇవి పెళ్ళైన వాళ్ళే వేసుకుంటారు మ్యామ్? ఎవరైనా వేసుకోవచ్చు కదా?
లేదమ్మా, ఎవరైనా వేసుకోవచ్చు, there is no rule అనమాట.
ఓకే.
ఒకప్పుడు ఉన్నాయా? ఇప్పుడు ఏవో నైన్ కలర్ గాజులు వచ్చినాయి అంటే వేసుకున్నాం.
అదే అదే అవును.
మామూలుగా ఏంటంటే అమ్మవారు పూజ చేసేటప్పుడు గాజులు, బొట్టు, కాటుక, కుంకుమ ఇట్లా ఆడవాళ్ళు ఏవైతే ఉంటాయో అవన్నీ అనమాట. బొట్టు, కాటుక, పసుపు, కుంకుమ, పువ్వులు ఇవన్నీ రెగ్యులర్గా పెట్టుకునే వాళ్ళు పూజలు అప్పుడు. ఇంకా అప్పుడైతే రెగ్యులర్గా ఉండేవి, ఇప్పుడైతే <laughs> అప్పుడు రోజు ఉండేవి, ఇప్పుడు పండగలకి వేసుకుంటున్నాం అంతే.
ఓకే.
ఇవైతే ఈ మధ్య ఫ్యాన్సీగా వచ్చినాయి కాబట్టి everybody is trying it.
okay.
So అదే ప్రాసెస్లో నేను కూడా వేసుకున్నాను.
ఓకే.
సో ఇవన్నిటికంటే కూడా మనం ఎట్లా తయారవుతున్నాము ఏంటి ఇవన్నిటికంటే కూడా ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే ఇంపార్టెన్స్ అటే వెళ్ళిపోయింది కదా. నైన్ డేస్ అనగానే ఆ తొమ్మిది రోజులు మాత్రమే రెడీ అవ్వాలి, ఆ తొమ్మిది రోజులు మాత్రమే కలర్ఫుల్గా ఉండాలి కదా. ఆడవాళ్ళు మనము ఈ తొమ్మిది రోజులు నవరాత్రిలో నేర్చుకోవాల్సింది ఏంటంటే మనలో ఉన్న మన శత్రువులు, మన శత్రువులు అంటే పక్కింటి అమ్మాయో, మీ తోటికోడలో, మీ ఆడపడుచులో, మీ అత్తగారులో వాళ్ళందరూ శత్రువులు అనుకుంటాం. బట్ వాళ్ళ వాళ్ళ శత్రువులు కాదు, మనకి మనమే. అంటే మన ఇన్నర్ కాన్ఫ్లిక్ట్ ఏదైతే ఉంటుందో, మనకున్న అహంకారము, మనకున్న ఈగో, సెల్ఫిష్నెస్, జలసి ఇవన్నిటిని కాంకర్ చేయడానికి ఈ తొమ్మిది రోజులు వాటి నుంచి మనం బయటికి రావాలి. మనలో ఉన్న ఈవిల్ థాట్స్ ఏవి, చెడు ఆలోచనలు ఏవైతే ఉన్నాయో ఆటోమేటిక్గా అవతల వాళ్ళకి కొంచెం బాగుంటే మనకి ఎక్కడో ఒక మనసులో ఒక ఫీలింగ్ వస్తుంది, అబ్బా వాళ్ళు నాకంటే బాగున్నారు. సో ఇవన్నిటిని ఓవర్కమ్ అవ్వాలి. అందరికీ ఉంటుంది అది.
ఓకే.
ఓకే, ఏదో మనం మాట్లాడుతున్నాం కాబట్టి నాకు లేదు మీకు లేదు అని కాదు. ఎక్కడో ఒక పాయింట్లో ప్రతి ఒక్క మనిషికి జలసీ అన్నది ఉంటుంది. వాళ్ళకంటే నేను బెటర్గా ఉండాలన్న థాట్ అందరికీ ఉంటుంది.
ఉమ్.
అవన్నీ ఉంటేనే మనుషులం మనం అందరం. కానీ ఆ అట్లాంటి థాట్స్ వచ్చినప్పుడు ఓకే, ఆ థాట్ వస్తుంది, no nobody can stop that thought, ఎవ్వరం ఆపలేము ఆ ఆలోచనని. అది వచ్చినప్పుడు మనం దాని నుంచి ఎట్లా ఓవర్కమ్ అవ్వాలి, నేను ఎట్లా గెలవాలి, ఆ ఆలోచన రాకుండా ఆ కా ఆ ఆలోచనని నేను ఎట్లా నా మైండ్లోంచి ప్రాసెస్ చేసుకోగలుగుతాను అన్నది ఈ తొమ్మిది రోజులు మీరు చేసే పారాయణాలు కానీ, దుర్గా సప్తశతి కానివ్వండి, లలిత సహస్రనామాలు కానివ్వండి, ఏదన్నా కానీ మన పవర్ని పెంచుతాయి. వాటితో పాటు మన బాడీలో ఉన్న సెవెన్ చక్రాస్ ఏవైతే ఉన్నాయో ఆ చక్రాస్ని యాక్టివేట్ చేసినప్పుడు మనకి హెల్త్ ఒకటి ఇంప్రూవ్ అవుతుంది. మన ఆలోచన విధానం ఏదైతే ఉంటుందో అది చాలా క్లారిటీతో ఉంటుంది మనకి. సాధన కదా, ఈ తొమ్మిది రోజులు సాధన చేయాలి అంతే.
ఓకే.
It's only Sadhana. It's not అంటే తయారవ్వడము, లేకపోతే ఎవరో పిలిచారు అక్కడికి వెళ్ళారు, కలర్ మ్యాచింగ్ దొరకలేదు, వైట్ శారీయే ఉండాలి, రెడ్ శారీనే ఉండాలి, రెడ్ గాజులే ఉండాలి, అవన్నీ కాదు. Is these nine days are for you. మనం ఎంత సాధన చేస్తే మనం అంత పవర్ఫుల్గా ఉండగలుగుతాం అన్నమాట. ఇవన్నీ చదువుతున్నప్పుడు కూడా మనకేంటంటే మనలో తెలవని ఒక ఒక గుడ్ కౌన్సిలర్ మనలోనే ఉన్నాడు.
ఓకే.
అవన్నీ చదువుతూ ఉంటే, పురాణాలు ఇవన్నీ చదువుతున్నప్పుడు ఏంటంటే మనకు అవే పర్సనాలిటీ డెవలప్మెంట్ బుక్స్ అనమాట. కొత్త కొత్తగా మనం ఏం పేరెంటింగ్ క్లాసెస్ ఏదో క్లాసెస్ ఇంకేవో అంటున్నారు, నో నీడ్. ఇవన్నీ చదివినప్పుడు మనకు ఆటోమేటిక్గా మనకి ఆలోచన విధానము, మనము ఒక సిట్యువేషన్ని చూసే విధానం అన్నీ మారుతాయి అన్నమాట.
Okay.
So ఏంటంటే ఈ తొమ్మిది రోజుల్ని మీరు సాధన కోసం ఉపయోగించుకోండి. చక్కగా సాధన చేస్తూ హెల్త్ ఇంప్రూవ్ చేసుకోండి. అన్నీ మీ సెవెన్ చక్రాస్ యాక్టివ్గా ఉన్నాయంటే మీ ఆరోగ్యం చాలా అంటే ఆరోగ్యం పర్ఫెక్ట్గా బాగున్నట్టు. అందుకే అంటారు చ చక్రా హీలింగ్స్ ఇవన్నీ. ఏంటి చక్రా హీలింగ్ అంటే అదేదో ఫ్యాన్సీ వర్డ్, దానికి లక్ష లక్షలు ఖర్చు పెట్టే అక్కర్లేదు. ఇవన్నీ చదువుతూ ఉంటే ఈ నైన్ డేస్ మీరు చేసే జపాలు ఏవైతే సాధనలు కానీ, whatever your reading is Durga Saptashati కానీ, ఇవన్నీ ఏవైతే చదువుతున్నారో దాంతో మీ హీలింగ్ సగం అయిపోతూ ఉంటుంది.
Okay.
అవన్నీ చేసుకొని ఒక క్లారిటీ తెచ్చుకొని ఎందుకు చేస్తున్నాం అన్నది ఫస్ట్ మనకు అందరికీ కావాల్సింది ఏంటంటే, పక్కింటి వాళ్ళు చేస్తున్నారు, ఎదురింటి వాళ్ళు చేస్తున్నారు, లేకపోతే ఇంకెవరో చేశారని చేయడం కాదు. మీకు మనసులో అనిపించాలి నేను చెయ్యాలి అనేసి. సో ఇవన్నిటికంటే కూడా ఇంకొకటి ఇంపార్టెంట్ ఒకటి చెప్తాను. మనం చాలామంది పూజలు చేస్తూ చేస్తూ ఉంటాం కదా. అయితే నేను చేసే ఇప్పుడు I'm also into the spirituality and astrology ఇవన్నీ. అందులో ఏం చెప్తారంటే చాలామంది రోజు దండం పెట్టుకుంటూ కోరికలు అడుగుతూ ఉంటాం. కోరికలు అడిగినప్పుడు చాలా చాలామంది కోరికలు తీరుతూ ఉంటాయి. బట్ I'm a person, నేను చాలా పాస్ట్ లైఫ్స్, పాస్ట్ కర్మాస్ అవన్నిటినీ బిలీవ్ చేస్తాను చాలా ఎక్కువగా.
ఓకే.
అయితే మనం ఏమి అడగకుండా భగవంతుడిని పూజ చేసినప్పుడు ఏం చేస్తాడంటే, ఏం లేదు, జస్ట్ రోజు వెళ్ళండి, దేవుడి రూమ్లో వెళ్ళి ఒక దీపం వెలిగించి భగవంతుడు మీరు చేసే ఏవైతే అష్టోత్తరాలు ఉంటాయో అవన్నీ చేసుకోండి. భగవంతుడికి దండం పెట్టి వచ్చేసినప్పుడు మీరు చేసిన పాత పాపకర్మలు ఏవైతే ఉంటాయో వాటిని అన్నిటినీ భగవంతుడు మెల్లిమెల్లిగా మైనస్ చేసేస్తూ ఉంటాడు అనమాట.
ఓకే.
మీరు నన్ను ఏమి అడగలేదు కదా, సో మీరు చేసిన పాపాల పద్ధతుల నుంచి ఒకటి తీసేస్తారని మైనస్ చేస్తూ ఉంటాడు.
<laughs> Calculation అక్కడ.
కాబట్టి సో ప్రతి పూజ కోరికల కోసమే కాదు, కొన్ని పూజలు మన కర్మల్ని మైనస్ చేసుకోవడానికి కూడా ఉపయోగించుకోవాలి.
Done ma'am, thank you so much.
Welcome మా.